ఓకే, అది పక్కన పెడితే మీ ఎప్పుడన్నా మీ పాప నువ్వు ఇద్దరు హగ్ చేసుకొని ఏడ్చిన సందర్భం ఉందా?
ఏడుస్తా ఎళ్ళినప్పుడు.
ఎలాంటి సందర్భాల్లో, ఏం గుర్తుకొచ్చినప్పుడు ఏడుస్తా?
ఏం గుర్తుకొచ్చినప్పుడంటే, ఇంత చిన్న వయసులో వదిలేసి నేను హైదరాబాద్‌లో ఉంటున్నా. ఆ పాప అక్కడుంటుంది. తల్లి ప్రేమకి దగ్గరగా లేదే అని ప్రతి క్షణం, ప్రతి నిమిషం ఫీల్ అవుతా నేను. ప్రతి డే ఒక తల్లిగా ఎన్ని చేసినా ఒక తల్లిగా <smacks lips> ప్రేమ అనేది ఉండిద్ది కదా! నాకు నా అలా అంటే నా పిల్లంటే నాకు చాలా ఇష్టం. నేను ఆ పిల్ల కోసం కష్టపడుతున్నా, తండ్రిలా వాడికెందుకు తెలుస్తులా బాధ్యత అని కూడా బాధపడతా. అది. ఆ పిల్ల
పెద్దలు అంటే ఇంత ఆడపిల్లకి ఏమన్నా తీయాలి, లేదంటే ఈ ఆడపిల్ల ఒక్కటి ఇట్లా చేస్తుంది అనేది ఏం మాట్లాడలేదారా మీ పేరెంట్స్ కావచ్చు, వాళ్ళ పేరెంట్స్?
అమ్మ ఒకటే తీసుకుంది. ఎలాగైనా వీడిని ఇదే పెంచాలి. ఎందుకు? వీడిని, వీడిని పెంచే బదులు ఆ పిల్లకి వదులుకోవాలి.
ఆ బాధ కంటే ఇట్లుండడమే బెటర్ అనుకున్నాం.
ఈ బెటరు, బెటర్ అనుకుంది అమ్మ కూడా అందరూ అదే అనుకున్నారు.
ఓకే ఓకే
ఈ రోజు నాడు పిల్లయితే బావుంది.
ఓకే. అయితే ఇంకోటి ఉషా, హస్బెండ్ లేని ఒక ఆడపిల్ల అంటే అంటే మాట్లాడే విధానం కూడా ఎట్లా ఉంటుంది అంటే, నువ్వు ఎంత జెన్యున్గా ఉన్నా, ఎంత నిజాయితీగా ఉన్నా, అంటే ఒక ట్రిగర్ చేసి మాట్లాడతారు ఒక మనిషిని, డైరెక్ట్ టార్గెట్ చేసి మాట్లాడే విధానాలు కావచ్చు, ఇవి కావచ్చు.
అవును. అవునన్నా. హ్మ్. మాట్లాడతారన్న. అది ఫేస్ చేసుకుంటానే వస్తున్నా అప్పటికి ఈ రోజుకి.
ఓకే, ఇంత తెలివి ఉన్న ఉషా ఎందుకు సెకండ్ స్టెప్ వేయాల్సి వచ్చింది?
సెకండ్ స్టెప్ తన విషయంలో ఎందుకేయాల్సొచ్చిందంటే, నాకు ఒక ఫీలింగ్స్ ఉంటాయి. నేను ఒక అమ్మాయిని. నాది ఎంతో ఏజ్ కాదు. ఇప్పుడు ఒక ఇరవై మూడు ఇయర్స్ కూడా ఇంకా కంప్లీట్ అవ్వలే, వస్తాయి డిసెంబర్‌కి. ఒక ఈవెంట్‌కెళ్ళా. ప్రొద్దుటూరు ఈవెంట్‌కి. అక్కడ పరిచయమయ్యాన అతనే ప్రసాదు. నేను తనకి నేను ముందే చెప్పాను. నాకు బేబీ ఉంది ఇలాగ అన్నీ అని చెప్పాను. తనకిష్టముండే నాతో జర్నీ చేశాడు. తర్వాత వేరే అమ్మాయితో ఒక రూమ్‌లో దొరికిపోవడం వల్ల నేను దూరం పెట్టేసాను.
ఓకే, ఒక మాట దీన్ని నేను నీ రిలేషన్ కావచ్చు, నువ్వు చెప్పే విధానాన్ని నేను తప్పుపట్టట్లా.
అంతే.
అంటే నేనేమంటున్నా, నీకంటూ ఒక ఆడపిల్ల ఉంది, నువ్వు సెకండ్ స్టెప్ ఒకటి వేసే ముందు నాకంటూ ఒక ఆడపిల్ల ఉంది, రేపు పొద్దున నా క్యారెక్టర్ అసోసియేషన్ అయినప్పుడు నా నా అల్లుడికి కావచ్చు, నా బిడ్డకి పెళ్లి చేసినప్పుడు కావచ్చు, అంటే వయసులో ఉన్నాము లేదంటే కళ్ళు నెత్తికెక్కినాయి అనే టైంలో మనం ఏం చేస్తున్నాం అనేది మర్చిపోయి చేయలేం కదా.
అవును. అది
అంటే నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే మనకు ఆల్రెడీ ఒక తట్టు తాకింది కదా.
అదీ తట్టు తాకింది. నేనడిగా. నువ్వు నన్ను మ్యారేజ్ చేసుకుంటాను అంటేనే నేనుంటా. నేను ప్రతీది ఆ డీటెయిల్స్ తీసుకున్న తర్వాత నేను అందులోకి అడుగు పెట్టాను.
డీటెయిల్ తీసుకున్నా అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళామన్నా.
అహా! తనతో నేనన్నీ నాకొక మ్యారేజ్ అయింది. బేబీ ఉంది. నాకు అమ్ముంది. ఇద్దరు అక్కలున్నారు. నీకు నాతో రిలేషన్ ఓకే అంటే నేనుంటా. నేనిలా వీడియోలు తీసుకుంటా. బ్యాడ్ కంటెంట్స్ అంటే తీస్తా. కామెంట్స్ వచ్చినా పట్టించుకోవద్దు. ఏ వీడియోస్ అయినా చేసుకుంటా. నాకు ఇండస్ట్రీలో సెటిల్ అవ్వడం నాకిష్టం. నా డ్రీమ్ అది. నేను పెళ్లి కాక ముందు నుంచి అదే నా డ్రీము. తర్వాత నా ఫ్యామిలీ వల్ల నేను చాలా చేంజ్ అయ్యాను. నేను చాలా ఫేస్ చేశా. నీకిష్టముంటే నాతో ఉండు. లేదంటే ఈ క్షణం వెళ్ళిపో. నేను ఒంటరిగా బతకడానికైనా ఓకే. హ్యాపీ అని కూడా నేను చెప్పా. ఆయనే చ ఆయన ఓకే.
ఏమన్నాడు
నువ్వు నాకు కావాలి అనే అన్నాడు.
మరి? కావాలి అన్నప్పుడు ఇప్పుడు నాకు కొంతమంది అంటారు అన్న అన్ని అడిగేస్తాడు, కానీ పాయింట్ టు పాయింట్ అడగకపోతే ఫీల్ అవుతారు. అంటే సబ్జెక్ట్ అనేది కదా.
ఓకే అన్న.
నేను ఏమంటున్నారా, నువ్వు వయసులో ఉన్నావు, ఓకే, వయసులో ఉన్నప్పుడు సరే మమ్మీ వాళ్ళు చూసిర్రా ఇంకొక క్యాండిడేట్నా అంటే నేను నేను లాజికల్గా ఇదే ఎందుకు పట్టి పట్టి అడుగుతున్నా అంటే ఆల్రెడీ నీ లైఫ్లో చాలా సఫర్ అయినా అని చెప్తున్నావు.
అవును. హ్మ్. అవునన్నయ్య.
మనిషి అన్నప్పుడు ఒక మనిషి ఒంటరిగా ఉన్నప్పుడు నెగిటివ్ మాట్లాడారు వంద మంది అంటారు, నేను పెద్దగా అడగను. నేను ఏం చెప్తున్నా అంటే సెకండ్ స్టెప్ అన్నా కనీసం ఆలోచించి నాకు ఒక పాప ఉంది, సెవెన్ ఇయర్స్ పాప, ఈ స్టెప్లో నేను ఫెయిల్ అయితే నా నువ్వే అన్నావు ఇంతకుముందు పాపకు సెవెన్ ఇయర్స్ బేబీ చిన్నపిల్ల ఏం కాదన్నా అన్నీ అర్థం అవుతుందని.
అవును.
మరి నువ్వు చేసే పద్ధతి
అవునన్న. ఆల్రెడీ నే నేను ఇలా ప్రసా నేను ప్రసాద్‌తో మాట్లా అన్నీ నేను షేర్ చేసుకుంటా.
ఎవరితోని
బేబీతో, అమ్మతో, అక్కలతో అందరితో షేర్ చేసుకుంటా. నేను బేబీ ఇంటికెళ్తే నా పక్కనే ఉండిద్ది. ఫోను మాట్లాడినా, ఎవరమ్మా? ఎవరు మమ్మీ అని అడిగిద్ది గూడా మా బేబీ.
డాడీ అనిపించిన కొంపదీసి ఆయన
నేను ఏ రోజు డాడీ అని మా బేబీ పిలవదు ఫస్టు. డాడీ అని వాళ్ళ డాడీని తప్ప నువ్వు పది మంది అబ్బాయిలని పిలువు, ఈ అబ్బాయితో నేను రిలేషన్‌లో ఉన్నా, ఈ అబ్బాయి నువ్వు డాడీ అని పిలువు అని పిలు చెప్పినా పిలవదు మా పాప. అది నేను వంద మందిలో కాదు ఎక్కడైనా ఒప్పుకుంటాను. ప్రతి చోట ఇదే ఒప్పుకుంటా. నేను చేసే తప్పు నా పేరు.
అంత ఏడు సంవత్సరాల పిల్లకున్న తెలివి ఉషాకి ఎందుకు లేదనుకోవచ్చు
లేదు అంటే అన్న, ఆ రోజు నేను తను నేను అన్నీ చెప్పా, లవ్ చేశా. నేను నేను తను
నీకు? I think one second, love అనే పదాలు ఎత్తకండి
అన్నా నువ్వు ఇలాంటి
లిటరల్గా. నేను ఏమంటాను తల్లి, నేను నిన్ను తప్పు పెట్టాలని ఏదో కాదు. ఎందుకంటే ఆల్రెడీ నీ ఫస్ట్ అరేంజ్ మ్యారేజ్ చేసుకొని అరేంజ్ మ్యారేజ్లో సరే లవ్ మ్యారేజ్ అన్న బాగుంటుందేమో థింక్ చేయొచ్చు. నువ్వు ఫస్ట్ చేసిన మిస్టేక్ కూడా అదే.
అవునన్న.
ఈరోజు సరే నువ్వు నీ లైఫ్లో నువ్వు తప్పు చేసినావు, నువ్వు సఫర్ అవుతున్నావు, ఏం అవ్వదు. కానీ మీ ఇద్దరికి కలిసి ఒక బేబీ ఉంది, ఒక చిన్న పాప ఉంది. రేపు పొద్దున ఆ అమ్మాయి ఫ్రెండ్స్లో తిరగాలన్నా, అర్థమైందా, ఇంకో దగ్గరికి వెళ్ళాలన్నా ఇక్కడ ఏమైపోతాయి అంటే నువ్వు అన్నావు కదా అన్న సూటిపోటి మాటలని, నువ్వు బాధపడుతుండొచ్చు, సరే అందులో నీ తప్పు ఎంత ఉంది, ఆయన అబ్బాయి తప్పు ఎంత ఉంది, అది పక్కన పెడితే నీ వల్ల రేపు పొద్దున నీ పాప బాధపడుతుందని ఆలోచించలేదు ఎప్పుడు?
అలా ఆలోచించానన్నా. ఆలోచించి నేనేమనుకున్నానంటే, సర్లే సెకండ్ స్టెప్ ఏద్దాం, సెకండ్ మ్యారేజ్ చేసుకుందాం. ఓహ్! ఇలా అయినా ఉండొచ్చు ఇంకా అనే వేరే నేను వేరే త్రోవలో కూడా నేను అనుకున్నా. మళ్ళీ ఇంకోటి కూడా ఆలోచించా. నేనెంత చేసుకున్నా సెకండ్ మ్యారేజ్ చేసుకున్నా నా బేబీకి తండ్రి అవ్వలేడు కదా! నాకు హస్బెండ్ అవునా అని కూడా నేను ఆలోచించానన్న. అదైతే నేను ఒప్పుకుంటా. కానీ
కానీ నేనేమంటున్నారా, నువ్వు అనేది కరెక్టే, నువ్వు స్టెప్ వేయడం వరకు ఓకే, కానీ ఒక పెద్ద మిస్టేక్ చేసినావు దాంట్లో.
చేశానన్న.
నేను నేను నేనేమంటున్నా, ఒక ఒక ఆడపిల్లగా నిన్ను నేను పెద్ద క్వశ్చన్లు కూడా అడగలేను, లిటరల్గా నువ్వు ఫీల్ అవ్వు ఏమన్నావు, బట్ ప్రతి ఒక్కటి అంటే నువ్వు వేసిన స్టెప్ అనేది మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఒక పర్సనల్ విషయం అది.
అవును.
నేను లిటరల్గా నా దాంట్లో చెప్పక విషయము, నువ్వు ఇంటర్వ్యూలలో పోర్ట్రేషన్ చేస్తున్నావు చూడు, అంటే ఏం గొప్పతనం చేసినావని చెప్తున్నావు?
అది నేను ప్రొటెక్షన్ చేయడం కాదు. అది ఒకరి నుంచి మా వాళ్ళ నుంచే బయటికెళ్ళింది ఆ మ్యాటరు. ఆ మ్యాటర్ ఎళ్ళాక ప్రతి ఒక్కరు అదే అడుగుతున్నారు. ప్రతి ఒక్క క్వెషన్ అదే నాకు తెలుసు. నేను చెప్పనన్నా వాళ్ళు చెప్పేయడం. శత్రువులు ఎక్కడ ఉండరన్న. మన ఫ్రెండ్స్ రూపంలోనే, మన రూపంలోనే తిరుగుతా ఉంటారు. అలా తిరిగే నా ప్ర నా అలా తిరిగే మా లవర్ నాకు దూరం చేశారు.
ఎస్ కరెక్ట్.
ఆ అబ్బాయిని.
ఓహో, దీని వెనక కూడా స్టోరీ ఉంది.
దాని వెనక కూడా ఒక స్టోరీ ఉంది. అలా తిరిగే నాకు వాడిని దూరం చేశారు.
మీ దాంట్లోనే కనెక్ట్ అయ్యారు.
కనెక్ట్ అవ్వడం నా కనెక్ట్ అవ్వకపోయినా కొంచెం బ్యాడ్ థింక్ చేసి దూరం చేశారు. నా
నువ్వేంటి అనుకుంటున్నావు? కారణం ఏంటా? ఉన్నదే చెప్పారు అనుకుంటున్నావా, లేదంటే మీరిద్దరు కలిసి ఉండడం వాళ్ళకి ఇష్టం లేక?
లేనిది కూడా చెప్పారు. మా ఇద్దరికి ఇష్టం కలిసి ఉండడం ఇష్టం లేక మా ఒ- ఒకరు కన్ను పడ్డారు. ఆ కన్ను వాళ్ళు ఏమైపోతారో గానీ ఇంకా ఎన్ని తిట్టినా సిగ్గు రావట్లా. కానీ నేను చెప్పను వాళ్ళ పేరు.
వద్దులే, నీకు ఇబ్బంది అయితే వద్దు.
కావాలని దూరం చేశారు. దూరం చేయడం వల్ల వాళ్ళు ఏం బాగుపడ్డారు? నేను ప్రతిరోజు ఏడుతున్నాను, నా అవసరాలకు తగలకుండా ఉంటుందా? నేను అదొకటే ఫిక్స్ అయ్యా.
ఓకే, నువ్వు చేసిన తప్పుకు ఆ చిన్న బేబీ ఉసురు నీకు దగ్గ నీకు తలగదా? నీకు కావచ్చు, వాళ్ళకి కావచ్చు.
నా తగలదన్న. నా బేబీ ఉసురు నాకెలా తగిలిద్ది? నువ్వు ఇది ఎలా నేను ఒప్పుకుంటా? నా బేబీ ఉసురు తగిలిద్ది అంటే
ఈ బేబీ కాదు.
ఆ తగిలిద్ది, అది నాకు తగిలిద్ది. నా నుంచి ఎవరైతే విడదీశారో అది పక్కా ప్లాన్ ఎవరు చేస్తారో వాళ్ళకి కూడా తగిలిద్ది.
ఓకే ఓకే, ఈ విషయం నీ బేబీతో షేర్ చేసినావా?
ఉమ్. మా పాపతోనా షేర్ చేయలేదన్న,
షేర్ చేయలే కదా. ఓకే, మంచిది.
చేయలేదు. అలా ఇలాంటివి షేర్ చేయలేదు.
ఈ స్ప్రెడ్డింగ్ వీడియోలు అనేటివి ఇప్పుడు ఏవైతున్నాయో
కావాలని ఆ ఒక్క వాడు, నేను ఒక ఛానల్ ఇంటర్వ్యూకి వెళ్ళలేదు, ఫోన్ ఎత్తలేదు. ఆ ఒక్క దాని వల్ల చాలా స్ప్రెడ్ చేసేసారు. ఆ ఒక్క.